పర్యాటక రంగాలను పరిరక్షించాలి. పర్యాటక రంగాలను ప్రతి ఒక్కరూ పరిరక్షించాలని అదనపు పాలనాధికారి రాజేంద్ర మింజ్ అన్నారు. శుక్రవారం పాలనాధికారి కార్యాలయంలో సమావేశ భవనంలో ఏర్పాటు చేసిన ప్రపంచ పర్యాటక దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ పర్యాటక రంగాల అభివృద్ధి చెందితే సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక రంగాలు అభివృద్ధి చెందుతాయని, ముఖ్యంగా పర్యాటక కేంద్రాలకు వెళ్లేవారు ఆ ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచాలని కోరారు. ప్లాస్టిక్ వస్తువుల వాడకాలను తగ్గించాలని కోరారు. జిల్లా పర్యాటక శాఖ అధికారి అరుణ్ కుమార్ త్రిపాఠి మాట్లాడుతూ జిల్లాలో ఉన్న పదిహేడు పర్యాటక ప్రాంతాలకు గాను రాష్ట్ర ప్రభుత్వం పదహారు పర్యాటక ప్రాంతాల అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేసిందని, పర్యాటక ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా జిల్లా యంత్రాంగం పెట్టుకున్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు వయోవృద్ధులు మాట్లాడుతూ పర్యాటక ప్రాంతాలకు సరైన రహదారి లేదని వాటిపై దృష్టి పెట్టాలని కోరారు. ఈ సందర్భంగా పలు పోటీలలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు జ్ఞాపికలతో పాటు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక అధికారిని అర్చన కుమారి మంగరాజ్, జిల్లా సామాజిక భద్రతా శాఖ అధికారి సంతోష్ కుమార్ నాయక్, డిప్యూటీ పాలనాధికారి కమలాకాంత్ పండా తదితరులు పాల్గొన్నారు.